చేద్దాం. బ్రీత్ అవుట్ చేస్తూ రైట్, బ్రీత్ ఇన్ చేస్తూ left. Wait a minute, mic check చేద్దాం. Am I audible? ఇప్పుడు నెక్ రొటేషన్ చేద్దాం. బ్రీత్ ఇన్ చేస్తూ లిఫ్ట్, బ్రీత్ అవుట్ చేస్తూ డౌన్. బ్రీత్ ఇన్ చేస్తూ లిఫ్ట్, బ్రీత్ అవుట్ చేస్తూ డౌన్. ఇప్పుడు ఇంకొక దిశలో తిప్పుదాం. బ్రీత్ ఇన్ చేస్తూ అప్, బ్రీత్ అవుట్ చేస్తూ డౌన్. బ్రీత్ ఇన్ చేస్తూ అప్, బ్రీత్ అవుట్ చేస్తూ డౌన్. రిలాక్స్. రెండు చేతులు భుజం మీద ఉంచుకోవాలి. రెండు చేతులు కలపాలి ముందు. బ్రీత్ ఇన్ చేస్తూ లిఫ్ట్, బ్రీత్ అవుట్ చేస్తూ down. Breathe in up, breathe out down. ముందు రెండు చేతులు కలపాలి. ఆపోజిట్ రొటేషన్ వెనక్కి. Breathe in up, breathe out down, breathe out, relax. చేసినట్లు బెండ్ అవుతాం, మోకాలు బెండ్ చేస్తాం. బ్రీత్ అవుట్ చేస్తూ down, in up. Breathe out చేస్తూ డౌన్, బ్రీత్ ఇన్ అప్. ఇప్పుడు తాడాసనం చేద్దాం. సమస్థితి. రెండు కాళ్ళు దగ్గరగా ఉంచుకోవాలి. రెండు చేతులు ఇలా ఇంటర్లాక్ చేయాలి. బ్రీత్ ఇన్ చేస్తూ చేతులు రెండు ఇలా పైకి లిఫ్ట్ చేయాలి. టోస్ మీద లిఫ్ట్ అవ్వాలి. ఒక టూ త్రీ బ్రీత్స్ అలా చేయండి. ఊపిరి ఎక్కడా బెగబట్టద్దు. బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ ఉండాలి. Breathe out down. Will repeat this again. చేతుల నుండి ఇంటర్లాక్ చేయాలి. Breathe in up, breathe in breathe out చేస్తూ ఉండాలి. Breathe out down. ఇప్పుడు వృక్షాసనం చేద్దాం. కుడికాలు మడమని తీసుకొచ్చి ఎడమ తొడ దగ్గర పెట్టాలి. వీలైన వారే చేయండి. శారీస్ వేసుకొచ్చిన వాళ్ళు నిల్చోండి అలాగా. చేతులు రెండు నమస్కార్.
బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ ఇప్పుడు ఎడమ కాలు ఎడమ కాలు మెడను తీసుకొచ్చి కుడి కాలు తొడ దగ్గర ఉంచుకోవాలి. నమస్కార్. చూపు ఒక దగ్గర ఫిక్స్ చేసేయాలి. బ్యాలెన్స్ అవుట్ అవ్వకుండా కాన్సన్ట్రేషన్తో నిల్చోవాలి. Breathe out, down. పాదహస్తాసనం చేద్దాం. రెండు కాళ్ళు కొంచెం దగ్గరగా ఉంచుకోవాలి. బ్రీత్ ఇన్ చేస్తూ రెండు చేతులు పైగా ఇన్హేల్ చేయాలి. బ్రీత్ అవుట్ చేస్తూ ఫార్వర్డ్ బెండ్, ఫార్వర్డ్ బెండ్ చేయాలి. చేతులు ఫ్లోర్కి, తల మోకాళ్ళకు ఆనించే ప్రయత్నం చేయాలి. ఊపిరి ఎక్కడా బిగబట్టొద్దు. బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ ఉండాలి. Breathe out, lift. Will do this again. Breathe out చేస్తూ డౌన్, బ్రీతింగ్ అప్. అర్ధ చక్రాసన చేద్దాం. బ్యాక్ చేస్తూ బ్యాక్ బెండ్. ఊపిరి ఎక్కడా బిగబట్టొద్దు. బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ ఉండాలి. బ్రీత్ అవుట్ చేస్తూ center. Will do this again. Breathe in చేస్తూ బ్యాక్, బ్రీత్ అవుట్ లిఫ్ట్. త్రికోణాసనం చేద్దాం. ఎడమ కాల్ని కొంచెం లోపలికి టిల్ట్ చేయాలి. మీ నడుము పక్కకు తిరిగిపోయి ఉంటుంది, దాన్ని సరి చేసుకోవాలి. సెంటర్, కాలు మధ్యలో కొంచెం వెడం, చేతులు రెండు భుజానికి సమాంతరంగా. బ్రీత్ అవుట్ చేస్తూ రైట్కి ఇలా బెండ్ అవ్వాలి. చేతులు రెండు సమానంగా ఉండాలి. భుజం మీద నుంచి అరచేతిని చూస్తూ ఉండాలి. ఊపిరి ఎవ్వరూ బిగబట్టద్దు. బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ ఉండాలి. బ్రీత్ అవుట్ చేస్తూ లిఫ్ట్. ఇప్పుడు ఎడమ కాలు బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ ఉండాలి. Breathe out, lift. సమస్థితి. కొంతసేపు బ్రీత్ నార్మల్గా వచ్చేంత వరకు అలానే కూర్చొని ఉండాలి.
ఒకసారి డీప్గా ఇన్హేల్ చేయండి, స్లోగా ఎక్స్హేల్. భద్రాసన చేద్దాం. మొదట కుడికాలు కుడికాలు ఈ జంక్షన్ దాకా తీసుకురాగలగాలి. ఇక్కడ వరకు వస్తే ఇక్కడ వరకు ఉంటే అంతవరకే తీసుకురండి. ఎడం కాలు కూడా లోపలికి ఎంత డ్రాగ్ చేయగలిగితే అంత డ్రాగ్ చేయాలి. రెండు చేతుల్ని ఇలాగ ఇంటర్లాక్ చేయాలి. పాదాలు పట్టుకోవాలి. వెన్నెముక నిటారుగా ఉంచాలి. Put a smile on your face. Relax. ముందు కుడికాలు, తర్వాత ఎడమ కాలు. చేతులు రెండు వెనక. Three breathe in breathe out చేయాలి. Breathe in, breathe out, breathe in,
వచ్చి ఉంటా వస్తే వచ్చేసాను.
relax. చేతులు రెండు నీస్ మీద ఎలాగా నిల్చోగలగాలి. కాళ్ళ మధ్యలో కొంచెం దూరం ఉంచుకోండి. Breathe in, back bend. Back pain ఉన్న వాళ్ళు చేయొద్దు. తల వెనక్కి వాల్ చేయాలి. హిప్ని ముందుకు అంటూ ఉండాలి. You should not hold your breath. Breathe in, breathe out చేస్తూ ఉండాలి. Breathe out, middle. Will do this again. ఒకసారి డీప్గా ఇన్హేల్ ఎక్స్హేల్ చేయాలి. Breathe in, back bend, breathe out. వజ్రాసనంలోకి వచ్చేయండి. ఎవరికైనా కాలు పెయిన్గా, పెద్దవాళ్ళు చేయకండి, చిన్నవాళ్ళు ఒకసారి చూడండి. మీకు అనుకువగా ఉంటే చేయండి, లేదంటే అలానే ఉండండి. బ్రీతింగ్ చేయాలి. ముందు రైట్ హ్యాండ్, తర్వాత లెఫ్ట్ హ్యాండ్, హిప్ని ముందుకి. Complete Ustrasana. You should not hold your breath. Breathe in, breathe out చేస్తూ ఉండాలి. బ్రీత్ అవుట్ చేస్తూ మిడిల్ వజ్రాసనంలోకి వచ్చేయండి. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి ఇది మంచి రిలీఫ్ ఉంటుంది.
బ్రీత్ ఇన్ చేస్తూ లిఫ్ట్. వజ్రాసనం నుంచి బయటికి రావాలి. ముందు కుడికాలు, తర్వాత ఎడమ కాలు. దండాసనం. ఇప్పుడు వక్రాసన చేద్దాం. ఎడమ కాలు స్ట్రైట్గానే ఉంచుకోవాలి. కుడికాలు పాదం ఎడమ కాలు మోకాలు దగ్గరికి తీసుకురావాలి. కుడికాలు పాదం ఎడమ కాలు మోకాలు దగ్గరికి. కుడి చేయి వెనక సపోర్ట్. ఎక్కువ లీన్ అయిపోవద్దు వెనక్కి. వెన్నెముక నిటారుగా ఉంచడానికి ప్రయత్నిస్తూ కుడి చేయి సపోర్ట్. కుడికాలు మోకాలుతో ఇలాగ ట్విస్ట్ చేస్తూ టర్న్ అవ్వాలి. టర్న్ అవ్వాలి. మీ భుజం మీద నుంచి వెనక్కి చూస్తూ ఉండాలి. మీ ఎడం చేత్తో కుడి చేయి మోచేత్తో ఎడం కాలు మోకాల్ని ఇలా తన్నాలి. నడుముని ట్విస్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. చెయ్యి ఇలా స్ట్రైట్గా తీసుకొచ్చి పాదానికి ఆనించడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. భుజం మీద నుంచి కం బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ ఉండాలి. రిలాక్స్. ముందు చెయ్యి, తర్వాత కాలు తీసేయాలి. బై డూయింగ్ this asana గడ్డం కొంచెం పైకి లేపాలి. Breathe out, down. చేతులు రెండు, అరచేతులు రెండు నేలను తాకుతూ ఉండాలి. వెనక్కి, అబ్జర్వ్ మీ వన్స్. వెనక్కి ఇలాగా గడ్డం కింద ఆనించాలి. డీప్గా ఇన్హేల్ చేయాలి. స్లోగా ఎక్స్హేల్. బ్రీతింగ్ చేసి మీ హిప్ని, మీ సీట్ని ఇలాగ పైకి లిఫ్ట్ చేయాలి. నడుం భాగం మొత్తం. గడ్డం కాలర్ బోన్ కానించడానికి ప్రయత్నించాలి. బ్రీత్ ఎక్కడ హోల్డ్ చేయొద్దు. బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ ఉండాలి. స్టమక్ ప్రాబ్లం అన్న ఎవరు చేయొద్దు, అలానే పడుకొని ఉండండి. Breathe out, down. ఒకసారి డీప్గా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేయండి. ఇప్పుడు రెండు కాళ్ళు కలిపి తొంభై డిగ్రీ.
Breathe out, down. మోకాళ్ళు వంచకుండా నిదానంగా కాళ్ళని కింద పెట్టాలి. ఒకసారి డీప్గా ఇన్హేల్ ఎక్స్హేల్ చేయండి. ముందు తల వెనక్కి పెట్టేయాలి, తర్వాత ఒక కాలు, తర్వాత ఒక కాలు. శవాసన, the final pose. రిలాక్స్డ్గా రెండుకోవాలి. అరచేతులు రెండు ఆకాశాన్ని చూస్తూ ఉండాలి. కళ్ళు మూసేసుకోవాలి. శవాసనలో ఉంటే బాడీ అంతా రిజువనేట్ అవుతుంది, ఎనర్జీ గెయిన్ చేసుకుంటారు. మీకు ఎక్కడెక్కడ పెయిన్గా అనిపిస్తుందో అక్కడక్కడ అబ్జర్వ్ చే బ్రీత్ స్టేబుల్గా నార్మల్ అయ్యేంత వరకు అలానే కూర్చోవాలి, బ్రీత్ని అబ్జర్వ్ చేస్తూ. నిదానంగా కళ్ళు తెరవండి. ఇప్పుడు కపాలభాతి ప్రాణాయామం చేద్దాం. ఫోర్స్ఫుల్గా ఎక్సేల్ చేస్తూ ఉండాలన్నమాట. చేతులు రెండు చిన్ముద్రలోనే ఉంచాలి. బ్రీత్ అవుట్ చేస్తూ ఉండాలి. బ్రీత్ అవుట్ చేస్తున్నప్పుడు మీ బెల్లి ఉంది కదా, బెల్లి కొంచెం ఇలా లోపలికి వెళ్తుంది అనమాట. At a time twenty breathe outs చేయాలి ఫోర్స్ఫుల్గా. ఒకసారి నన్ను అబ్జర్వ్ చేయండి. రిలాక్స్. దీర్ఘంగా శ్వాస తీసుకోండి. Will do this again. Ring finger, ఉంగరపు వేలుతో ఎడమ నాస్ట్రిల్ని క్లోజ్ చేస్తాను. రైట్ నాస్ట్రిల్తో కంప్లీట్గా బ్రీత్ అవుట్. సేమ్ అదే నాస్ట్రిల్తో breathing. Right nostril close, left నాస్ట్రిల్తో breathe out. ఇదొక సైకిల్. ఒక టూ టైమ్స్ చేద్దాం ఇలాగా. కళ్ళు మూసుకొని చేయాలి.
చేతులు రెండు చిన్ముద్రలో ఉంచాలి. వెన్నెముక నిటారుగా కళ్ళు మూసుకొని ఉండాలి. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి. రెండు చేతులు బాగా రబ్ చేయాలి. వేడిని కంటి మీద ఉంచుకోవాలి. నిదానంగా కళ్ళు తెరుస్తూ అరచేతులు చూడాలి.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.